నమస్కారం ప్రజలారా, యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు అండి. నిన్న వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? వైకాపాలో కొందరు అక్రమంగా అరెస్ట్ చేశారని కొంతమంది అంటున్నారు. అతను ఏమన్నా ఎందుకు అరెస్ట్ చేశారు? అతను చేసిన తప్పులు ఏమన్నా ఉన్నాయా? ఇట్లా అన్యాయంగా అరెస్ట్ చేశారని ఈయన సాక్షి పేపర్లో కూడా రాశారు. అలాగే అంబటి రాంబాబు గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇంకా వైపీ వైకాపా వాళ్ళ నాయకులు నిన్న మీడియా ముందుకు వచ్చి ఎందుకు అరెస్ట్ చేయడం తప్పు, ఏమి వంశీ మంచోడు, ఏ తప్పు చేయలేదు, అమాయకుడు అని వైకాపా వాళ్ళు అంటున్నారు. మరి ఎవరిది కరెక్టు? ప్రభుత్వంది తప్ప, వైసీపీ వాళ్ళది తప్ప, లేదా వంశీది తప్ప? ఇతను ఏమన్నా మంచివాడా? మంచివాడవుతూ ఎందుకు అరెస్ట్ చేశారు, ఏమి అని తెలుసుకున్నామండి. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you. వంశీని ఏ కేసులో అరెస్ట్ చేశారు, ఏమి అతను చేసింది ఏమి చూద్దాం. అపహరణ, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో వైకాపా నేత వల్లభనేని వంశీ అరెస్టు. వల్లభనేని వంశీ అరెస్టు. హైదరాబాదులోని రాయదుర్గం నివాసంలో అదుపులోకి, రోడ్డు మార్గంలో విజయవాడకు తరలింపు, సుదీర్ఘ విచారణ తర్వాత వైద్య పరీక్షలకు తరలింపు, విశాఖలో ఆయన అనుచరులు అరెస్టు. వైకాపా నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడ పోలీసులు గురువారం తెల్లవారుజామున హైదరాబాద్లో నాటకీయ పరిమాణాల మధ్య అరెస్టు చేశారు. కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వ్యవహారంలో వంశీతో పాటు మరికొందరిపై విజయవాడలోని పడమట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దర్యాప్తులో భాగంగా విజయవాడ పశ్చిమ జోన్ ఏడీసీపీ రామకృష్ణ నేతృత్వంలో ప్రత్యేక బృందం బుధవారము హైదరాబాదుకు వెళ్ళింది. వంశీ రాయదుర్గంలోని my home పూజలో ఉన్నట్లు నిర్ధారించుకొని గురువారం ఏకువజామున ఐదు గంటలకు ఆయన ఇంటికి వెళ్ళి తలుపులు తట్టారు. టీషర్టులో ఉన్న వంశీ వచ్చి తలుపులు తీశారు. పడమట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో నిందితుడిగా ఉన్న మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని పోలీసులు తెలిపారు. తనకు ఎలాంటి అరెస్ట్ చేస్తారని వంశీ వారితో వాగ్వాదానికి వాగ్వాదానికి దిగారు. న్యాయస్థానంలో ముందస్తు బెయిల్ వ్యవహారము పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నము చేశారు. పద్నాలుగు రోజుల రిమాండు, జిల్లా జైలుకు తరలింపు. వల్లభనేని వంశీకి విజయవాడ నాలుగవ అదనపు చీఫ్ జస్టియల్ మెజిస్ట్రేట్ కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. అర్ధరాత్రి రెండున్నర గంటల వరకు ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయాధికారి రామ్మోహన్ ప్రాసిక్యూషన్ వాదనలతో ఏకీభవిస్తూ వంశీ, లక్ష్మీపతి, శివరామకృష్ణ ప్రసాద్లకు రిమాండ్ విధించారు. పోలీసులు వారిని విజయవాడ జిల్లా జైలుకు తరలించారు. అది ఉంది. ఇంకా ఎందుకు అరెస్ట్ చేశారు, ఏమన్నా తప్ప, ఏమి ఇది పరిస్థితి చూద్దామండి. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
అరాచకాల వంశీకి అరదండాలు. వైకాపా హయాంలో లెక్కలేవన్నీ అక్రమాలు, దారుణాలు, అధికారులను అడ్డపెట్టుకొని మట్టి దందాలు, భూ కబ్జాలు. చూడండి, ఇవన్నీ చేసినారని అరెస్ట్ చేశారు. వైకాపా నేత అరాచకాలకు పెట్టింది పేరు. నోటి నోటి దురుసుకు, జాగురుస భాషకు చిరునామా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం తరపున గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి కొన్ని నెలల్లోనే వైకాపాలోకి ఫిరాయించిన వంశీ అధికార అండతో పెట్టరేగిపోయారు. బెదిరింపులు, సెటిల్మెంట్లు, భూ కబ్జాలు, కిడ్నాప్లు, దాడులు, దౌర్జన్యాలు, తెలుగుదేశం నాయకుల కార్యకర్తలపై అక్రమ కేసులు, అరెస్టులతో అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోయారు. నాటి ముఖ్య నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండదండలతో వేదార్చగా అక్రమాలకు పాల్పడారు. ప్రకృతి వనరులు ఇష్టారాజ్యంగా ప్రకృతి వనరులు ఇష్టారాజ్యంగా ఆక్రమించుకున్నారు. చంద్రబాబు సతీమణి భువనేశ్వరి వ్యక్తిగత అన వ్యక్తిగత హననం చేసేలా అత్యంత జుగుప్సాకర వ్యాఖ్యలు, గన్నవరంలోని తెలుగుదేశం కార్యాలయం దాడి చేయించడం వంశీ దాష్టికాలకు పరాకాష్ట. ఆయన వైకాపాలో చేరినప్పటి నుంచి పార్టీ అధికారంలో పార్టీ అధికారంలో ఉన్నాళ్ళు లెక్కలేనని దారుణాలు పాల్పడారు. శిశుపాలుడి వంద తప్పులు పూర్తయినట్లు ఎట్టకేలకు వంశీ పాపాలు పండాయి. గన్నవరం తెలుగుదేశం కార్యాలయం దాడి కేసులో ఫిర్యాదైన సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించారంటూ విజయవాడ పోలీసులు నమోదు చేసిన కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు. హైదరాబాద్లో ఇంటి వద్ద వంశీతో సంతకం చేయించుకుంటున్న పోలీసులు. చూడండి, పాము తన పిల్లలను తానే మింగినట్లుగా వంశీ తన విజయం కోసం ఎన్నో ఏయ ప్రయత్నాలు కోర్చి పనిచేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలను తనతో పాటు వైసీపీలోకి రాలేదని కచ్చి కట్టి ఏదించారు. వారు మహిళలు, వృద్ధులు గతంలో తన విజయం కోసం పనిచేశారని తన సహచరులు అనుచరులు అనేది చూడలేదు. తనతో పాటు పార్టీ మారలేదని, తన మాట వినలేదని అక్రమ కేసులు పెట్టారు. వేధించి ఎంటాడారు. వారి ఆస్తులపై దాడులు చేయించారు. ఆర్థిక మూలాల్ని దెబ్బతీశాడు. గన్నవరం మండలం తెలుగుదేశం అధ్యక్షుడి జాస్తి వెంకటేశ్వరరావుకు వారసత్వంగా వచ్చిన మెదురుపాలెంలోని దాదాపు కోటి విలువైన డి పట్టా భూమిని బలవంతంగా స్వాధీనం చేసుకోవడానికి వంశీ చేయని ప్రయత్నం లేదు. న్యాయస్థానం నుంచి ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ రెవెన్యూ పోలీస్ అధికారులతో కలిసి వెళ్లి హడావుడి హడావుడి చేశారు. సర్వే చేసి వెంటనే ఇల్లు స్థలాల కోసం పంపిణీ చేయాలంటూ ఒత్తిడి తెచ్చారు. తర్వాత కొద్ది రోజులకు డి పట్టా రద్దు చేయించారు. అందులో ఉన్న షెడ్డు ఇతర నిర్మాణాలను కూల్చేశారు. బలుపుపాడు పిఏసి ఎస్ మాజీ అధ్యక్షుడు మాదాల శ్రీనివాసరావు స్థలం కొనుక్కొని ఎరువుల దుకాణం పెట్టుకుంటే అది పొరంబోకు స్థలం అంటూ జేసీబీతో దుకాణాన్ని నేలమట్టం చేయించారు. చూడండి, ఇట్లాంటి గలీజ్ నా కొడుకు ఎంతో మందిని ఏడిపించాడు, ఎంతో మంది కడుపులు కొట్టాడు. ఇలాంటోని కూడా వైకాపా వాళ్ళు శుద్ధుడు మంచోడు అని చెప్తున్నారు. ఇంతమందిని ఏడిపించి తెలుగుదేశం కావచ్చు, ఇంకో కార్యకర్తలు కావచ్చు, భూములు ఆక్రమించుకుని ఇతని గురించి వైకాపా వాళ్ళు ఇతను మంచోడు, ఏం తప్పు చేయలేదని, తప్పు చేసిన తప్పనండి, ఒప్పు చేసిన ఒప్పనండి. మీరు జనసేన కిరణమాయి కిరణ్ రాయలు ఆయన అది వ్యవహారం ముందుకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? జనసేన నుంచి పక్కకు పెట్టారు ఇది తేలేంత వరకు అని. అట్లాగా మీరు చేయండి. చిత్తూరులో ఒక ఎమ్మెల్యే ఇబ్బంది ఏదో వీడియో రాగానే అతని పార్టీని సస్పెండ్ చేశారు. మీరు గోరంట్ల మాధవ్ని సస్పెండ్ చేశారా చెప్పండి? ఆయన ఎంత బూతు వీడియోలు చూపించారు. అంబటి రాంబాబు, సంజన, సుకన్య అదేమన్నా చేశారా? ఏం చేయలేదు కదా. అనంతబాబు ఏమైనా చేశారా? ఏం చేయలేదు కదా. అట్లా గన్నవరం ఎంగట పాండురంగరావు రంగబాబు తెలుగుదేశంలో చేరటాన్ని జీర్ణించుకోలేని వంశీ సార్వత్రిక ఎన్నికలకు నాలుగు నెలల ముందు ఆయన్ను తన అనుచరులతో అంతమించేందుకు ప్రయత్నించారు. వైకాపా హయాంలో సాధారణ దాడిగా దీనిపై హత్య కేసు నమోదు ఇప్పుడు హత్యాయత్నం కింద మార్చారు. చూడండి, ఇతను చేసింది ఎన్నెన్ని చేశారో మీరే చూడండి. ఎవరిని అడిగినా నియోజకవర్గంలో ఇతను చేసినటి ఈ పాపాలన్నీ బయట పెడుతున్నారు. ఎందుకు అరెస్ట్ చేశారో తెలియదు. వంశీ భార్య పంకజశ్రీ, మీ ఆయన చేసిన తప్పులను ఏ బుద్ధైనా నువ్వు చెప్పావా అమ్మా? ఇది తప్పండి, ఎప్పటికైనా మనకు ఇబ్బందులు వస్తాయి, ఇది తప్పు అని ఏ పొద్దున చెప్పుకోనుంటే ఈ పొద్దు ఇంత కరం వచ్చేది కాదు. ఒక ఆస్తులు దౌర్జన్యాలు చేస్తా అన్నప్పుడు ఇంట్లో వాళ్ళు మనకేం రాదులే అనుకుంటే వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుపై ఆయన భార్య పంకజశ్రీ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వైకాపా నేతలు న్యాయవాదులతో కలిసి ఆమె విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్కు వచ్చారు.
భర్తను తనకు చూపించాలని కోరగా తొలుత పోలీసులు నిరాకరించారు. ఆ సమయంలో పోలీసులకు పంకజశ్రీకి మధ్య వాగ్వివాదం చేటుతుంది. అనంతరం ఉన్నతాధికారులతో మాట్లాడి వంశీని చూసేందుకు ఆమెను అనుమతించారు. భర్తతో సుమారు అరగంట పాటు ఆమె మాట్లాడారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, నా భర్తను ఎందుకు అరెస్ట్ చేశారో తెలియదు, పోలీసులు ఎఫ్ఐఆర్ కాపీ అడిగితే రిమాండ్కు తీసుకెళ్లేటప్పుడు ఇస్తామంటున్నారు. నీ భర్తను ఎందుకు అరెస్ట్ చేసినారమ్మా, నీకు తెలీదా? ఎంతోమంది దౌర్జన్యాలు చేసి నడిపించి చేసి చూడండి ఎంత ఎన్ని ఉన్నాయి మీ ఆయన చేసినట్టు పేరు. గన్నవరంలో ఎన్టీఆర్ కార్యాలయం మీద, టీడీపీ ఆఫీస్ మీద దౌర్జన్యం చేసినప్పుడు ఇది తప్పు అండి అని చెప్పారా? ఎంతోమంది భూములు లాక్కుంటా అంటే ఇది తప్పు అని చెప్పారా? ఇప్పుడు నా భర్త మంచోడు, ఏం తప్పు చేయలేదని ఇప్పుడు వచ్చి మీరు అంటున్నారే. అదే ఏరో వాళ్ళని ఇబ్బంది పెట్టినప్పుడు చెప్పండి, ఎంతమందిని గన్నవరంలో ఎన్ని భూములు లాక్కున్నారు చూడండి. నియోజకవర్గంలో నివాస్పద ప్రభుత్వ భూముల అనుచరులతో కబ్జా చేయించారు. కామెడీ చెరువు కబ్జా అన్నారు. దీనిపై ఫిర్యాదులు చేయగా వేగంగా రికార్డులే తారుమారు పెద్ద ఎత్తున భూ కబ్జాలకు పాల్పడాడు. ఓ ప్రైవేటు సంస్థ నిర్మించిన విల్లాల కోసం దాంతో వాటి విలువ భారీగా పెరిగింది. చూడండి, అన్నీ అన్నీ చేశారు. ఇన్ని చేసి కూడా ఇంకా ఏం చేయలేదు ఏమి అంటే ఏమనాలా, ఏం చెప్పాలా, మీరే ఆలోచించండి ప్రజలారా, మీరే ఆలోచించండి. వల్లభనేని వంశీ చేసిన ఈ పాపాలకు ఎవరు బాధ్యతలు? జగన్ గారి బాధ్యతలా, వల్లభనేని వంశీ బాధ్యతలా? జగన్ గారు అండ చూసుకొని ఇన్ని దౌర్జన్యాలు చేయడం ఎంతవరకు సమంజసం? ఆలోచించండి. ఎవరు తప్పు చేసినా అధికారం ఉందని తప్పు చేస్తే ఇదే గతి పడుతుంది. తెలుగుదేశం వాళ్ళకైనా, జనసేన వాళ్ళకైనా, బీజేపీ వాళ్ళకైనా అధికారం ఉన్నప్పుడు పేదల భూములు ఆక్రమించుకోవడం, కబ్జాలు చేయడం వరకు చేయకండి. ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే విధంగానే ముందుకు సాగండి సాగాలని ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you.